ఆదివారం కూడా ఆదివారం గిటు గిట కనవాడు భవాని భవాని గిటు
వేములవాడ రాజన్న సన్నిధిలో ఈ భక్త జనాలు ఎక్కువగా ఉన్నారు. అది చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారు భక్తులు.
అదే అదే ఎవరన్నా వస్తే ఒక ఆవును పడతా. వీళ్ళంతా
పబ్లిక్ విపరీతంగా ఉన్నది వేములవాడలో, మామూలుగా లేదు. ఈ వేములవాడ రాజన్న సన్నిధిలో భక్తులు అధిక సంఖ్యలో ఫుల్ మంది వచ్చారు. మహాశివరాత్రి అయిపోయింది ఆల్రెడీ, అయినాక కూడా ఆ శివుని దర్శించుకోవడానికి చాలా మంది వచ్చిండ్రు అన్నట్టు. అయితే నాకు సాధ్యమైనంత వరకు నేను మేము టెంపుల్ మొత్తం చూపెట్టిన. ఓం నమః శివాయ. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. Hara Hara Mahadeva Shambho Shankara హరో మర హర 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 హరో మర హర హర.
వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఆడి లోపల పోయి చూస్తే.
ఇగో
ఏమైంది? ఏడి అయిందా?
వాళ్ళు వెళ్ళిండ్రు బయటికి, ఆడుంటాం పా అన్నారు.
మరి పా దా.
పా పా ఇక దర్శనం అయిపోయిన తర్వాత క్యూ లైన్ ద్వారా మేము బయటికి వెళ్తున్నాం. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ప్రత్యేకంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా చూడండి. అయ్యగారితో ఈరోజు వేములవాడ ఆ రాజ రాజేశ్వర స్వామి దర్శనం నేను చేసుకున్నా. పేలాల ముద్ద <laughs> నిజంగా పేలాల ముద్దలు అద్భుతంగా చేసారు వీళ్ళు. ఇవి తీస్తూనే ఉంటాం మేము మాకు. అయితే ఈ పేలాల ముద్దలు చిన్నప్పుడు అయితే నిజంగా ఎంత మంచిగా సంబరం అనిపించేది కొనుక్కొని తింటే. ఇప్పుడు మీరు చూసిన ఆ పేలాల ముద్దలు ఉన్నాయి చూసినరా, అవి నిజంగా చాలా ఇష్టం అనిపిస్తుంది నాకైతే. చిన్నప్పుడు వాటిని కొనుక్కొని, అంటే మా అమ్మ నాన్న వాళ్ళు పైసలు అడుక్కొని పోయి కొనుక్కొని తినేటోళ్ళం అన్నట్టు. చాలా అద్భుతంగా ఉంటాయి అవి. ఆ క్వాలిటీ ఆ రోజులలో, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఆ క్వాలిటీ ఏ విధంగా అంటే అంత అద్భుతంగా ఉండే. ఇప్పుడు కూడా ఏ విధంగా ఉన్నదో చూడాలంటే తినాలంటే నేను కొనుక్కొని తినాలి. ఇప్పుడు ఇక నేను అలా దైవ దర్శనం కోసం తిరుగుతాను కాబట్టి అది కొనలేదు నేను ఇప్పుడైతే. ఇదంతా వేములవాడ. ఇప్పుడు బద్దిపోచమ్మ దగ్గరికి పో, బద్దిపోచమ్మ ఆలయానికి పోయే దారి ఇది. భక్తులకు ఎండదలు కాకుండా చూసిండ్రా ఎట్లా చేసిండ్రా మొత్తం. జై బద్ది
రెండు వందలు. చూడు మరి ఏదో.
బద్దిపోచమ్మ ఆలయానికి వెళ్ళే దారి ఇది. చూస్తున్నారు కదా మీరందరూ వేములవాడలో వేములవాడ బద్దిపోచమ్మ తల్లి ఆలయానికి ఈ దారి గుండా వెళ్ళాలి, వెళ్తాను కూడా.
కొబ్బరికాయలు తీసుకోరా, నీళ్ళు ఇచ్చుకురా, నాలుగు మళ్ళీ కలవ కడితే అయ్యో అయ్యో అంటారా? అక్కడ ఏదైనా పదిహేను రూపాయలు.
బద్దిపోచమ్మ తల్లికి ఈ లైన్ అన్నట్టు క్యూ లైన్ ఇది. ఆల్రెడీ నేను నడుస్తున్నా అందుకని. జై బద్దిపోచమ్మ తల్లి. ఎందుకమ్మా అట్లా నడుచుకుంటూ రారమ్మా, కష్టపడకుర్రి. జై బద్దిపోచమ్మ తల్లి. సో మొత్తానికి బద్దిపోచమ్మ తల్లి లైన్ కట్టి ఇక్కడ దాకా వచ్చేసిన నేను. బద్దిపోచమ్మ ఆ తల్లిని దర్శించుకోవడానికి లైన్ కట్టేసి ఇప్పుడు లైన్లో ఉన్నా నేను.
కళ్ళు వెనక పది రూపాయలు ఒకటి, బోనం టికెట్ ముప్పై రూపాయలు. కళ్ళు వెనక ఒకటి పది రూపాయలు, బోనం టికెట్ ముప్పై రూపాయలు. బోనం టికెట్ తీసుకోవాలమ్మా. బోనం
అన్న అయ్యగారు రెడీ
అయ్యగారు దాంట్లో కూర్చున్నాడు, నాగేంద్ర స్వామి దగ్గర
కూర్చున్నాడా? పామరా పోదాంపా.
వీళ్ళు రాని
వీళ్ళు రాని, వీళ్ళు వచ్చాకుందా మాకు. ఇప్పుడైనా దర్శనం అయిపోయింది.
మనం పోయి కూర్చుంటే
బద్దిపోచమ్మ తల్లి దర్శనం కూడా నాకు అయింది. నిజంగా జన్మ ధన్యమైంది అనుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మను కోరిక కోరుకున్నా అది తీరితే హ్యాపీగా సంతోషంగా ఉంటా నేను. జై జై బద్దిపోచమ్మ తల్లి.